Welcome back to
Surat Bombay discount store.
మన షాప్ ఎక్కడుంది?
ఏ
గుంటూరులో ఉంది.
గుంటూరులో.
గుంటూరులో ఎక్కడ?
Guntur city market, Surat Bombay discount store. ఎవరో వచ్చి
Shop number one
So welcome
వెళ్తున్నారు,
one nought one నుంచి one nought four వరకు, one not four వరకు మనమే
one nought one, one nought two, one nought three, one nought four.
రే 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 ఏం చేస్తున్నారు మీరు?
ఉంటాయి.
Sir introduction sir.
మేము వీడియో చేస్తున్నాము.
Video చేస్తున్నా.
ఆ పైన టాప్ సెక్షన్కి వెళ్తే వాడేమో వీడియోలే చేస్తున్నాడు నేను రాకుండా.
వీడియోలు
ఆ ఇక్కడికి వెళ్తేనేమో మీరు ఇంట్రడక్షన్ కూడా మీరే చెప్తే మేమేం చెప్పాలా? ఇంట్రడక్షన్ మేము చెప్పకుండా వీడియోలు మేము చూపి మీరే చేసుకోండి అన్ని, లేకపోతే ఎందుకు ఇంకా అసలు ఏం మీరు ఇట్లా మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మేడం గారు? మీరు ఛానల్ మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు మేము కనపడాలా వద్దా?
సార్ కనపడాలి సార్, కానీ
మీరే
మరి మీరే ఇంట్రడక్షన్లు మొత్తం మీరే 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 చేసుకుంటా పోతే
అందరికీ ఇవ్వాలి కదా టైము.
ఇదిగోన్న, ఇందాక మనం తీసాం కదా కలకత్తా ఐటము, దీన్ని తీయాలని బాగా
ఎట్లాగా? కలకత్తా స్పెషల్ శారీ వీళ్ళ
అవును, మేము అవును,
ఉత్సాహంగా ఉన్నారు వీళ్ళు.
వీళ్ళ ఛానల్లో ఇవ్వాలనా
ఎస్, మా
వాళ్ళ ఛానల్లో ఇవ్వాలని
ఈ ఐటము?
ఛానల్లోనే. ఎస్,
ఈ ఐటమ్
సరే, ఏ ఛానల్లో ఇస్తే ఏముందిలే కానీ ఏంటి అన్నీ ఓపెన్ చేసి చూపించేశారా? షార్ట్ తీసేశారా?
షార్ట్ తీయలేకపోతాం
షార్ట్ అయిపోయింది సార్ ఆల్రెడీ.
షార్ట్ కూడా తీసేశారా?
మేము.
తీసేశారన్న షార్ట్ కూడా.
సరే, ఇది మీరు చూపించేశారుగా, షార్ట్ కూడా తీశారుగా.
అవును అవును.
షార్ట్ కూడా కంప్లీట్ సార్.
ఇవాళ వీడియో వీళ్ళే చేస్తారు, వీళ్ళతోనే వీడియో చేయించుకోండి.
అరణ వచ్చావుగా, ఇంక ఇవ్వు, పర్లేదు ఇవ్వు.
లేదు లేదు లేదు, మీరు ఆల్రెడీ నాకన్నా ఫార్వర్డ్గా ఉన్నారుగా, మీరే వీడియో చేసుకోండి.
అరన్నా బంటి చెప్పు.
లేదు లేదు, నువ్వే అంటే మాకన్నా నువ్వే బాగా క్లారిటీ చెప్తావు.
లేదు లేదు లేదు, చేసుకోండి చేసుకోండి వీడియో.
కస్టమర్ మళ్ళీ మేము చెప్తే
ఆ రా హరన్న.
మరి నేను రావాలి కదా, నేను చేయాలి
వాళ్ళకి అర్థం కాదు.
ఓకే వచ్చేయండి, వీడియో
కదా.
వచ్చే
లేదు లేదు, ఇవాళ వీడియో వీళ్ళే చేస్తారు.
ఇవ్వండి. నో హరన్న ప్లీజ్.
నేనే ఇవాళ మాత్రం ఇలా టార్చర్ పెడతాను.
టార్చర్ పెడదామా సార్?
టార్చర్ ఖచ్చితంగా పెడతాను. అసలు
ఓకే
ఓకే సార్.
వీడియో Start చేయండి మేడం గారు, స్టార్ట్ చేయండి.
పర్లేదు, let's start.
వాళ్ళ వీడియో వీళ్ళు ఏం చెప్తారో చూద్దాం.
సో అలా అయితే వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది సార్ ఆల్రెడీ.
ఏం చెప్తారో చూద్దాం, చెప్పండి.
ఆల్రెడీ ఇంట్రడక్షన్ చెప్పేశారు కాబట్టి ఈరోజు మీరే వీడియో కంటిన్యూ చేయాలి.
ఆ శారీ గురించి చెప్పండి, ఏం చెప్తారు ఆ శారీ గురించి మీరు? స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
ఎందులో తగ్గకూడదు, స్టార్ట్ చేయండి,
నేను చెప్పాలా? ఏం పర్లేదు, మా బాలయ్య బాగా చెప్తాడు. బాలయ్య ప్లీజ్ నువ్వే.
లేదు లేదు, స్టార్ట్ స్టార్ట్ చేయి, లేట్ అవుతుంది కస్టమర్లకి, మళ్ళీ బిగ్
స్టార్ట్ చేయి.
పర్లేదు.
బాస్ సీరియల్ టైం అవుతుంది.
అయ్యో
తొందరగా తొందరగా స్టార్ట్ చేయి, మళ్ళీ అంతరంగాలు జీవన రంగాలు చూడాలి.
ఐటమ్ అయితే మాత్రం కలకత్తా శారీస్ రీస్టాక్ అయిపోయినాయి.
సో కలకత్తా శారీస్ అండ్ కస్టమర్లు వెయిటింగ్లో ఉన్నారు ఈ కలెక్షన్ కోసం. అయితే ఫుల్ బేల్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇక్కడ తీసుకురండి, ఇక్కడ తెచ్చుకోండి.
ఎస్ సార్,
కలకత్తా శారీస్ కదా,
ఓకే
తీసుకొచ్చేయండి, పట్టుకొచ్చేయండి చీరలన్నిటినీ.
ఇక్కడ పెట్టండి, పెట్టండి, అక్కడ పెట్టండి.
ఇదిగోండి.
కలకత్తా శారీస్, Calcutta శారీస్లో అసలు ఏముంటాయి ఇప్పుడు చూడండి.
Yes sir.
కలకత్తా శారీస్లో ఫస్ట్ జూట్ ఫ్యాబ్రిక్ ఉంది, కోరా ఆర్గంజా ఉంది.
జూట్
నెక్స్ట్ ఇగో చూడండి, మంచి స్పెషల్ ఉంటుంది అనమాట, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. నెక్స్ట్ లెనిన్ ఉంది. సో ఇట్లా చాలా రకాలు ఉంటాయి అనమాట. సో ఈ కలకత్తా శారీస్ ఇప్పుడు ఈ రోజు మీకు ఏం ప్రైస్లో ఇవ్వబోతున్నానో మన వాళ్ళే చెప్తారు, చూద్దాము.
చిన్న ఇటు తిప్పించండి.
ప్రైస్ మాకు తెలీదు, ఏదో హరి అన్న కోసమే.
అయిపోయిందండి కలకత్తా ఐటమ్ అనమాట, చూస్తున్నారు కదా. అండ్ సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఈసారి అయితే రీస్టాక్ అయిందండి. సో ఫుల్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
సో ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే ఒకసారి చూసేద్దాం చూడండి ఇందులో.
ఫస్ట్ అయి చూపించండి, ఎందుకు అప్పుడే ఇస్తున్నారు?
ఇదిగోండి,
ఆ నిదానం చూపించండి.
సో బాందిని అండ్ మనకి బిగ్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి కంప్లీట్ గా అండ్ మనకి వచ్చరికి రెడ్ అండ్ బ్లాక్ కలర్.
చూశారుగా ఇది.
ఇది చూడండి మనకి వచ్చరికి చెక్స్ అయితే వచ్చిందనమాట.
సరే, ఇంతకు మాకు డౌట్ వచ్చింది, బ్లౌజ్ వస్తుందా రాదా?
బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ వస్తుంది.
So with blouse.
with blouse with blouse with blouse వస్తుంది.
With బ్లౌజా? మరి అది కూడా చెప్పాలి కదా, ఎవరో చీర చూపిస్తే ఎట్లాగా? మళ్ళీ ఆఫర్ అంటున్నారు కొంతమంది, ఆఫర్లు ఇస్తే బ్లౌజులు రావు.
Okay okay so sir రాకుండా వీడియో స్టార్ట్ చేశాం కాబట్టి ఈ రోజు వెనక నుంచి మనల్ని చాలా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు.
అవును,
మామూలు కాదు, వేస్తూనే ఉంటాం.
లేదు చెప్పారు కదా, టార్చర్ చూపిస్తా అన్నారు కదా, మరి సేమ్ అలానే ఉండిద్ది.
సో బ్లౌజ్ వస్తుంది, కొత్త డిజైన్స్ వచ్చినాయి,
సరే, ఇంతకీ మీరు ఏం ధర చెప్దాం అనుకుంటున్నారు మరి? ఇవి
మేము
కలకత్తా సారీస్ అంటే bale to బేలే,
video అయితే మీరు start చేశారు
ఫుల్ బేల్ టు బేల్ ఇస్తామండి.
full bale to bale,
full bale to bale.
Full bale to bale.
full bale to bale ఇచ్చేయడమే.
So ప్రతిసారి బేల్ టు బేల్ ఇస్తాం కదా.
అవును,
సరే, ఈసారి మీరు నేను రాకుండా మీరు వీడియో చేస్తున్నారు కదా, మరి మీ మొహాలు చూస్తే మరి తీసుకుంటారో తీసుకోరు?
అవును, అయ్యా
సరే,
పక్కా తీసుకుంటారు.
తీసుకుంటారన్న ఖచ్చితంగా,
ఖచ్చితంగా తీసుకుంటారు.
ఖచ్చితంగా బేల్ టు బేల్ అంటే మనం చెప్పే ప్రైస్కే తీసుకుంటారులే.
ఖచ్చితంగా బేల్ టు బేల్ తీసుకుంటారు.
కానీ ఈసారి చాలా మంది రిక్వెస్ట్ చేశారు, ఎప్పుడు బేల్ టు బేల్ అన్నా కలకత్తా శారీస్ అంటే ఇవన్నీ అన్ని కొత్త బేల్సే,
మనం చెప్పే ప్రైజ్ అలాంటిది.
సో ఫుల్ స్టాక్
ఎప్పుడు బేల్ టు బేల్ వేస్తావు కదా. ఏ మీ దగ్గర మేము గత ఐదు సంవత్సరాల నుంచి కొంటున్నాం, గత రెండు సంవత్సరాల నుంచి కొంటున్నాం, మీ దగ్గర టాప్స్ కొంటున్నాం, ఫ్యాన్సీ శారీస్ కొంటున్నాం. మేము చిన్న వ్యాపారస్తున్నాం, మాకు పదిహేను చీరలు ఇవ్వా? ఒక అమ్మాయి అయితే ఆన్లైన్లో గొడవ, మెసేజ్లు మెసేజ్లు, పదిహేను చీరలు ఇవ్వా, ఎందుకు ఇవ్వవు, నీ దగ్గర నేను ఎన్ని లక్షలు సరుకున్నా, ఐదు వేలు పదివేలు పదివేలు బడ్జెట్లో ఎందుకు ఇవ్వరు మీరు అని గొడవ. సో ఈసారి మీకోసం ప్రత్యేకంగా ఈసారి టెన్ శారీస్ కూడా పార్సిల్ చేయబోతున్నా.
పది చీరలు కూడా.
ఎస్
పది చీరలు అన్న మరి,
ఏ
మేము వీడియో తీస్తున్నాం కాబట్టి అలా ఇస్తున్నాడు అన్న.
అన్న మరి పది చీరలు అంటే మనం లాస్ట్ ఉంటుంది కదన్న మనకి.
ఎస్ వాస్తవం చెప్పాలంటే పది చీరలు ఇప్పుడు నేను చెప్పే ప్రైస్కి ఇస్తే వాస్తవంగా లాసే ఉంటుంది.
నిజమా హరన్నా?
yes sir,
కానీ ఈసారి మాత్రం పది శారీస్ కూడా
నిజమా?
నిజమే,
ఇవ్వబోతున్నా, అది కూడా సూపర్ ప్రైస్లో ఇవ్వబోతున్నా.
yes sir.
So miss ఇప్పుడు కూడా చేసుకుంటే మనం అయితే ఏం చేయలేము.
ఇంకా చేసుకోరు, ఇంకా చేసుకోరు, మిస్ చేసుకోరు.
సో మన వాళ్ళు గట్టిగా ఉన్నారు, అసలు మిస్ చేసుకోరు. ఎందుకంటే ఎప్పుడు కూడా ముప్పై
ఈ ఆఫర్ని
డిజైన్స్
సారీస్.
అయితే అసలు మిస్ చేసుకోవద్దు.
చూపించండి. సో దీని బార్డర్ చూపించు,
ఇదిగోండి చూడండి,
సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మీనా మీనా బార్డర్ అయితే వచ్చిందనమాట.
ప్యూర్ స్పెషల్ ఉంటుంది, మల్టీ కలర్ పైతానీ బార్డర్. ఈ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి డిజైన్స్ మాత్రం,
వావ్,
So next silver
అస్సలు మిస్ చేసుకోవద్దు.
క్లాసీగా ఉంది కాంబినేషన్ అయితే మాత్రం ఎవర్ గ్రీన్ గా ఉంది. జస్ట్ ఈసారి పెట్టింది టెన్ సారీస్ అనమాట only. And silver border and మనకి వచ్చేసరికి కలంకారీ అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్.
తర్వాత
బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట.
చెప్పండి,
నెక్స్ట్ చూడండి, మంచి బ్యూటిఫుల్ చెక్స్ లైన్స్ వచ్చింది,
ఎస్ సార్
ఏంటి ఈసారి మీరు చూపిస్తున్నారా?
చాలా బాగున్నాయి,
చాలా స్పెషల్ గా ఉన్నాయి శారీస్
చాలా బాగున్నాయి.
అన్ని కొత్త సరుకులు
అన్ని
సార్,
ఈసారి.
కొత్త కొత్త డిజైన్స్
ఈ స్పెషల్స్ వచ్చినాయనే మన వాళ్ళు రంగంలోకి
మా కోసం ఎక్స్ట్రా.
సూపర్ ఉన్నాయి అసలు.
దిగారు సార్ అసలు.
ఇది ఆరెంజ్ మంచి గోల్డెన్ బోర్డర్, ఎక్సలెంట్ గా ఉంది.
నిజంగా ఈసారి చాలా డిఫరెంట్ హెవీ వచ్చింది.
Super super super.
పర్లేదే ఈసారి ప్రింటెడ్స్, Organzas,
మంచి క్యాచ్.
Yes sir.
Tissues ఈసారి మాత్రం నెక్స్ట్
వా, ఇది చూసారా? ఈ డిజైన్ చూసారా?
So బ్యూటిఫుల్ లావెండర్
లెవెల్లో ఉంది.
ఇది షిబురిలో
సరే కానీ ప్రైస్
అండి, చాలా బాగుంది.
చూపించమంటావా?
చెప్పారా?
ప్రైస్ మరి మాకు మీరే
ప్రైస్ చెప్పలేదు,
ప్రైస్
చెప్పాలన్నా,
ప్రైస్ నువ్వే చెప్పాలి భయ్యా.
ప్రైజ్ తెలీదు, ఎన్ని శారీసో తెలీదు, కానీ మన వాళ్ళు రంగంలోకి అయితే
మాకు ఆ పది చీరలు ఎన్ని పడతాయని చెప్పాలి కస్టమర్.
పది చీరలు అనగానే అక్కడితోనే స్టాప్ అయిపోయారు మీరు ఆశ్చర్యంగా.
వచ్చారనమాట.
ప్రైస్ చెప్పాలి కదా, చెప్తా.
ప్రైస్ చెప్పాలి.
పది చీరలు తీసుకున్న వాళ్ళ ప్రైస్ చెప్తాను, ముప్పై చీరలు తీసుకున్న వాళ్ళ ప్రైస్ చెప్తాను.
ఓకే
సో ఈలోపు మనమైతే ఈ చీర చూద్దాము.
ఓకే,
ముందైతే డిజైన్ చూపించు. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి.
Yes sir.
ఇప్పుడు ఆ Sequence work line super.
Beautiful.
ఇప్పుడు ఇంకొక Sari చూడండి, ఇది border gap border ఎలా వస్తుందో
Yes sir. So next అనమాట బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి మంచి
సూపర్ గా ఉంటుంది అనమాట.
మంచి గ్యాప్ బోర్డర్.
సో ఈ మ్యారేజ్ పెట్టుబడి శారీస్ కి ఈ ఐటమ్ ఎక్సలెంట్ గా ఉంటుంది.
Yes sir.
అంతేకాకుండా మంచిగా ఒక ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అలా అమ్మాలనుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ సూపర్ గా ఉంటుంది.
బాక్స్ ఒకటి
ఓ కలర్స్ కూడా ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి, మ్యాచింగ్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అని.
వావ్,
ఓ ఈసారి మీరిద్దరు చూపి పట్టేమో చాలా అందంగా
అబ్బా
Colours
చాలా
బాగున్నాయి
మామూలుగా
క్లాస్ గా
కదా, నిజంగా
లేదు అసలు.
వచ్చేసినాయి డిజైన్స్ అన్ని కూడా.
బాగున్నాయి.
Yes sir.
So ఇప్పుడు చెప్పేద్దామా ప్రైస్,
ప్రైస్
అది
Yes sir.
చెప్పేద్దాం.
ప్రైస్ చెప్పేద్దాం అన్న.
ఏం ప్రైస్ పడుతుంది ఏంటనేది.
షూర్, ప్రైస్ చెప్పేద్దాం.
సో ఈసారి ఈ శారీస్ వస్తే రెగ్యులర్ గా అమ్మే ప్రైస్ కన్నా కొంచెం ఎక్కువే అమ్ముకోవచ్చు అనిపిస్తుంది.
Designs ఏకదమ్ ఉన్నాయి అసలు.
కానీ
డిజైన్స్ అయితే అసలు చాలా కొత్తవి వచ్చినాయి అన్న, కొత్త స్టాక్ కదా, చాలా బాగున్నాయి.
కొత్త స్టాక్ వచ్చింది, కొత్త డిజైన్స్ వచ్చినాయి. కానీ ప్రతిసారి మనం కస్టమర్ వైపే ఉన్నాగా, ప్రతిసారి మనం కస్టమర్కి సపోర్ట్ చేస్తూనే ఉన్నాగా.
అవును,
సో ఈసారి ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇచ్చేద్దాం.
డిఫరెంట్ షైన్ అండి, షైన్ చూడండి,
షూర్ షూర్, తప్పకుండా.
సో ఇది పార్సిల్ టు పార్సిల్, యాక్చువల్గా పార్సిల్ టు పార్సిల్ మేడం గారు.
బార్డర్ సూపర్ ఉంది. ఎస్ సార్.
ఇవి కనుక పార్సిల్ టు పార్సిల్ తీసుకుంటే ఈ రోజు best price three thirty five rupees పడుతుంది.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే, త్రీ థర్టీ ఫైవ్.
పార్సిల్ టు పార్సిల్ అంటే ముప్పై చీరలు ఉంటాయి, ఒక బాక్స్ లో ముప్పై చీరలు ఉంటాయి, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
Yes sir.
ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి డిజైన్స్.
ఎస్ సార్. అవును సార్, అవును.
ఒకవేళ మాకు టెన్ పార్సిల్ టు పార్సిల్ ముప్పై శారీస్ వద్దు, ఒక మాది చిన్న బడ్జెట్, ఒక పదిహేను చీరలు చాలు, ఒక పది చీరలు చాలు అనుకున్న వాళ్ళకి ఈసారి the best offer price లో నేను ఇచ్చేస్తున్నాను. ఈసారి ప్రైస్ మిస్ అవ్వద్దు, ఈసారి కలెక్షన్ మిస్ అవ్వద్దు.
Offer price. Yes sir.
Just three forty nine rupees మాత్రమే.
Three forty nine rupees only.
ఈ Price కన్నా కూడా త్రీ ఎయిటీ అన్న నడుచుద్ది, ఫోర్ హండ్రెడ్ అన్న నడుచుద్ది ఈ ఐటమ్.
అలా ఉంది collection.
కానీ ఈసారి ఏ కస్టమర్ కూడా ఈసారి చిన్నపుచ్చుకోకూడదు, ఏ కస్టమర్ కూడా మమ్మల్ని తిట్టుకోకూడదు. ప్రతి కస్టమర్కి ఈ స్టాక్ ప్రత్యేకంగా ఈ మ్యారేజ్ సీజన్ లో ఈ స్టాక్ వెళ్ళాలనే ఉద్దేశంతో ఈసారి నేను అరేంజ్ చేసాను మీకు త్రీ ఫార్టీ నైన్కే. అయితే ఖచ్చితంగా టెన్ శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది.
Minimum ten.
So bale to bale తీసుకోండి, త్రీ థర్టీ ఫైవ్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం.
Yes sir. Sure sir.
చూడండి
So designs అదిరిపోయింది, ఆఫర్ అదిరిపోయింది, మినిమం టెన్ అనే కాన్సెప్ట్ కూడా అదిరిపోయిందని ఫస్ట్ టైం అనమాట.
చూడండి, ఇది కూడా బాగుంది.
సో బ్యూటిఫుల్ అసలు ఫ్యాన్సీ చూడండి.
ఈసారి నుంచి కలకత్తా ఐటమ్ వస్తే మీ ఇద్దరి చేత చేపిస్తా. ఏంటంటే మీ చేతిలో నుంచి వస్తుంటే ఐటమ్ బంగారం కన్నా ఎక్కువలా కనపడుతుంది.
Super super super.
designs కానీ అవన్నీ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది ఐటమ్. సో ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళకి ఒక డౌట్ అనమాట, శారీస్ టెన్ శారీస్ ఏమొస్తాయి బాబు, ఏమొస్తాయి టెన్ శారీస్ వాళ్ళకి పార్సిల్లో వస్తాయి అంటే నాకెళ్ళి వస్తారేంది, ఏం వేస్తారు?
బంటి ఏమొస్తే
ఈ చూపించి క్యాట్లాగ్ శారీస్ వేస్తారా ఏంటి పార్సిల్లో?
ఇవన్నీ చూపించాం కదా.
లేదు లేదు, నిజం. ఇప్పుడు ఇక్కడ చూపించినవన్నీ మీకు పది
లేదు లేదు లేదు, ఇవే ఇస్తాము.
Sir
అంటే
మరి అయ్యే వస్తాయి.
ఎలర్ట్గా ఉన్నారు సార్.
ఆ పదిలో పది వచ్చేస్తాయి మీకు. ఇప్పుడు చూపించిన డిజైన్లో పది వచ్చేస్తాయి.
మళ్ళీ నాకు రెడ్ చూపిస్తే రెడ్ రాలేదు, బ్లాక్ చూపిస్తే బ్లాక్ రాలేదు అట్లా అనుకోద్దమ్మా.
ఇదిగోండి,
అట్లా ఏమనుకోకండి.
Super.
ఇప్పుడు మీకు ఏవైతే చూపించామో వాటిల్లో పది వస్తాయి మీకు పీసెస్,
ఎందుకంటే
Minimum.
ఇప్పుడు మీరు ముప్పై చీరలు ఆర్డర్ పెట్టుకున్నారనుకో, ఈ చూపించిన అన్నీ వస్తాయి.
పది పెట్టుకుంటే.
మీరు పది చీరలు ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా, వీటిలో నుంచి పది వస్తాయి.
Yes sir. ఏవైనా టెన్ వస్తాయి.
ఆ ఏమైనా ఈ ఓపెన్ చేసిన పార్సిల్ ఈ డిజైన్స్ ఉన్నాయి, ఇక్కడ ఓపెన్ చేయని పార్సిల్ ఉంది, దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయో మాకేం తెలుస్తుంది? ఇది ఓపెన్ చేయలేదు, దీంట్లో ఏమున్నాయి అట్లా తెలుస్తుంది. అంటే నియర్గా ఇట్లే ఉంటాయి, కొంచెం డిజైన్స్ కలర్స్ మారుతా ఉంటాయి.
Yes sir.
మళ్ళీ నాకు బ్లూ చూపించారు బ్లూ రాలేదు, పింక్ చూపించారు పింక్ రాలేదు అట్లా అనుకోవద్దమ్మా. కానీ మ్యాక్సిమం అవకాశం ఉన్నందుకు ఇరవై చీరలు ముప్పై చీరలు ఆర్డర్ పెట్టుకోండి.
అప్పుడు ఏంటంటే చాలా వరకు అన్ని డిజైన్స్ కలిస్తే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ మీరు చూపించడానికి కూడా. సో పది శారీస్ పెట్టుకుంటే కొంచెం ఐటమ్స్ కూడా ఎక్కువ కలవదు. కానీ ఎవ్వరు ఈసారి కొంచెం ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతో నేనైతే స్పెషల్గా ఇస్తున్నాను.
Yes sir.
ఇంకా ఏమున్నాయి డిజైన్స్? ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, ఇంకా ఫుల్ పార్సిల్స్ ఉన్నాయి, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి.
సో ఇది చూడండి ఎంత బాగుందో, మంచి చీకు కలర్ బార్డర్ చూడండి, చిన్న చెక్స్ తో అండ్ డైమండ్ షేప్ లో చాలా డిఫరెంట్ గా ఫెదర్స్ తో. ఈసారి మాత్రం అసలు ten saris.
అయితే ఈసారి ఇంకా అవే కాదు, మనం ఇది ఫోర్ ఫిఫ్టీయో ఫోర్ సిక్స్టీయో పెట్టుంటాము.
Yes sir.
ఈ ఐటమ్ కూడా ఈసారి వచ్చేసింది.
Yes sir.
ఇవి వచ్చేసరికి కలకత్తా స్పెషల్స్.
సో ఛాన్స్ ఐటెంలో మరొక కలెక్షన్ అనమాట, కలకత్తా స్పెషల్స్.
ఇవి కూడా అంటే ఇప్పుడు ఒక త్రీ పార్సిల్స్ వచ్చినాయి, ఇంకొక ఫైవ్ పార్సిల్స్ వస్తాయి. ఇవి అవి కూడా వచ్చాక, ఎందుకంటే రెండు మూడు పార్సిల్ పెట్టి వీడియో చేసామనుకో ఎవరికి స్టాక్ పంపి ఆర్డర్స్ ఫుల్గా వస్తాయి. కానీ no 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 not available చెప్పడం కన్నా ఆ పార్సిల్ కూడా వచ్చాక ఫుల్ వీడియో పెడతాను.
Yes sir. Yes sir.
Next ఇక్కడ చూడండి, ఇంకా సిక్స్ ట్వంటీ రూపీస్ శారీస్ ఉన్నాయి. ఇవి కలకత్తా స్పెషల్స్, ఇవి ఇంకా అసలు ఓపెనే చేయాల చేస్తాము.
Six twenty.
నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇంకా ఫైవ్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి కలకత్తా స్పెషల్స్. ఇంకా దీంట్లో ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
Yes sir.
సో ఇట్లా ఇవన్నీ కూడా ప్రతిరోజు ఇగో ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చిన కొత్త స్టాక్.
సో ఇవన్నీ కూడా ఫుల్ బేల్స్ అన్నమాట, చూస్తున్నారు కదా, full stock, full stock.
మళ్ళీ ఆల్రెడీ క్యాటలాగ్స్ శారీస్ ఫుల్ ఉన్నాయి. So మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి ఎక్కడికి రావాలి అటు చూపియండి, అడ్రస్ వాళ్ళు చెప్తున్నారు.
సూరత్ బాంబే discount store ఇక్కడే Surat Bombay discount store కి రావాలి.
Surat Bombay discount store గుంటూరులో
ఎక్కడ ఉంటుంది?
Guntur Mangalagiri road city market,
ఉంటుందండి.
Shop
shop
Shop number.
numbers.
number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
సరే, ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజింగ్ ఐటమ్ చూపిస్తాను. ఈ చీరలు తీసేయండి, ఇవి కూడా తీసేయండి.
Yes sir. సో ఇవన్నీ రేట్ గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ముప్పై తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి three thirty five rupees into ముప్పై అనమాట. ఎవరైతే టెన్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి three forty nine into ten అనమాట.
ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజింగ్ ఐటమ్ చూపిస్తాను.
Yes sir.
Super ఉంటుంది ఐటము. ప్రైస్ నాకు కూడా తెలియదు, ఇంకా నేను ప్రైస్ ట్యాక్స్ అవన్నీ చూడలేదు.
సో మన గుంటూరు సిటీ మార్కెట్లో హ్యాపీ డే సేల్ అయితే జరుగుతుందండి. అండ్ ప్రతి ఐటమ్ కూడా మనకి ప్రైస్ బ్రేకింగ్ లోనే ఉంటుందన్నమాట.
మనమైతే ఒక టూ ప్రాబ్లమ్స్ నుంచి ఒక ప్రాబ్లం నుంచి అయితే బయటపడ్డాము.
ఎస్ సార్. ఒక కస్టమరు.
ఇంకొక ప్రాబ్లము వీళ్ళు వీళ్ళు నర్సీపట్నము, వాళ్ళ ఫొటోస్ కూడా చూపిస్తాను ఈసారి. పాపం సోమశేఖర్ గారని నర్సీపట్నం వాళ్ళు చాలా ట్రై చేశారు రావడానికి, వాళ్ళని పట్టుకోవడానికి చాలా వరకు ట్రై చేశాడు.
Yes sir.
కొంచెం ఇదిగోండి,
సో ఒకరైతే మన పార్సల్ బ్యాక్ అయితే పంపించారండి, అదొకటి మనకి గుడ్ న్యూస్ అనమాట. అండ్ ఒకరు ఒక మెయిల్.
కనబడుతుందా క్లియర్గా ఫోటో కనబడుతుందా మేడం గారు?
Yes sir.
Narsipatnam customer, ఇతనే ఫ్రాడ్ చేసింది.
ఆహా, yes sir. Okay sir.
ఇతను ఇంకొకరు ఉన్నారు, ఇదిగోండి ఇతను
ఓకే సార్.
ఇతను వీళ్ళిద్దరే ఫ్రాడ్ చేసింది.
Okay.
So ఒకవేళ మన స్టోర్కి ఎవరైనా విజిట్ చేసే నర్సీపట్నం కస్టమర్స్ ఉన్నా, ఒకవేళ ఈ వీడియో నర్సీపట్నంలో ఎవరైనా చూస్తున్నా వీళ్ళు గనక మీకు తెలిస్తే మా నంబర్కి హెల్ప్ లైన్ నెంబర్ అని ఉంటుంది వీడియోలో, వాళ్ళకి కొంచెం కాంటాక్ట్ చేయండి, మాకు కొంచెం వాళ్ళ డీటెయిల్స్ మాకు చెప్పండి, మేము ఖచ్చితంగా అక్కడికి వస్తాము.
Yes sir.
ఒకవేళ ఇదే వీడియో వీళ్ళు గనక చూస్తుంటే బెటర్, మీరు తొందరగా పేమెంట్ చేస్తే బెటర్.
Yes sir.
So మేము మీ దగ్గరికి రావటానికి చాలా తక్కువ టైమే ఉంటుంది, మేము అక్కడికి వచ్చాక చాలా ప్రాబ్లం అనేది మీరు ఎదుర్కొంటారు. సో తొందరగా తొందరగా మీరు పేమెంట్ చేస్తే బాగుంటుంది. నర్సీపట్నంలో గనక ఎవరైనా గనక ఆ చుట్టుపక్కల పల్లెటూరులో ఎక్కడైనా సరే వీళ్ళ షాప్ అనేది ఉండొచ్చు ఎక్కడైనా, ఎందుకంటే పార్సిల్ తీసుకున్నప్పుడు అమ్మడానికి కదా, అన్నన్ని అయితే ఖచ్చితంగా ఇంట్లో వాడుకోవడానికి కాదు. సో ఎవరైనా ఉంటే కనుక ఆ కస్టమర్ ఖచ్చితంగా మా కోసం ట్రై చేయండి.
అవును సార్.
సో ఖచ్చితంగా మీకోసం ఒక స్పెషల్ కూడా ఉంటుంది.
హెల్ప్ లైన్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మనీ అయితే వేసేసేయండి, అంతవరకు తెచ్చుకోకండి.
సో ఇప్పుడైతే మీకు ఒక స్పెషల్ చూపిద్దాం అనుకున్నాం కదా,
Yes sir. So beautiful sari అనమాట. చూడండి, మనకు వచ్చరికి స్పెషల్ ఐటమ్ అన్నారంటే అది స్పెషలేనండి. సో మంచి కట్ బార్డర్,
చాలా స్పెషల్ ఉంటుంది ఈ ఐటమ్. ప్రత్యేకంగా ఒక ఇన్స్టాలో ఒక లేడీ బాగా హల్చల్ చేస్తుంది. పేరు ఆయన్ని వద్దులేండి, మళ్ళీ ఆమె ఫీల్ అయింది. అసలే రిపి రిప్లికాతో చాలా పెద్ద గొడవ అయిపోయింది ఆమెతో, ఒరిజినల్తో చాలా పెద్ద గొడవ అయిపోయింది ఆ మేడం గారు.
ఒరిజినల్ రెప్లికా. ఆ ఫోటో చూపించు, అది మనకి ఇమేజ్ చూపించు.
ఇది ఫుల్ హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్, సూపర్గా ఉంటుంది ఈ ఐటము.
Yes sir.
మొత్తం కట్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
కలర్స్ కాంబినేషన్, దీని ప్రైస్ తెలియదు, వాట్సాప్ చేయండి ఎవరికైనా కావాలంటే.
మంచి ice cream combination and four sides కూడా మనకి వచ్చరికి కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇమేజ్ అయితే ఇదండి.
Colours colours colours
కలర్స్.
and వాటిలో కలర్స్ అనమాట.
ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నీ లోపల ప్రైస్ ట్యాగ్ అది ఉంటుంది కాబట్టి నేను ఈ లోపల వాళ్ళ ప్రైస్ కూడా చెప్తాను వాట్సాప్లో.
New item, new design and
colours.
Just ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ క్రితం కూడా పాపం కస్టమర్ ఫోటో పెడితే నేను టూ డేస్ తర్వాత కాంటాక్ట్ అవ్వండి ఐటమ్ కావాలంటే అన్న, కానీ ఇప్పుడే వచ్చేసింది.
so వచ్చేసింది. Yes sir.
So చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్. మీరు కూడా చెప్పండి.
జై హింద్.
జై హింద్. మా కోసం తప్పకుండా వాచ్ చేయండి.
Thank you so much.